270 సంవత్సరాల తర్వాత అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో మహాకుంభాభిషేకం. కేరళలోని ప్రఖ్యాత అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో సుమారు 270 సంవత్సరాల తర్వాత జరిగిన మహాకుంభాభిషేక ఘట్టాన్ని వీక్షించడానికి భక్తులు పోటెత్తారు. సుదీర్ఘంగా జరిగిన ఆలయ పునరుద్ధరణ పనులు పూర్తయిన నేపథ్యంలో గర్భగుడి శిఖరంపై 3 కలశాలు ప్రతిష్ఠించారు. అనంతరం 300 ఏళ్ల క్రితం నాటి విశ్వక్సేనుడి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. పట్టు సర్కారు యోగం విధానంలో దీన్ని తయారు చేశారు. ప్రధాన ఆలయ ఆవరణలో శ్రీకృష్ణ ఆలయం వద్ద అష్టబంధ కలశాన్ని ప్రతిష్ఠించారు. ఆలయ పునరుద్ధరణ పనులు చేపట్టాలని ఆదేశిస్తూ 2017లో సుప్రీంకోర్టు ఒక కమిటీని ఏర్పాటు చేసింది. పనులు ప్రారంభించినప్పటికీ కోవిడ్ కారణంగా వేగంగా ముందుకు సాగలేదు. 2021 తర్వాత వివిధ దశల్లో పనులు పూర్తి చేశారు. 270 ఏళ్ల తర్వాత అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో జరిగిన మహాకుంభాభిషేకాన్ని చూసి భక్తులు పులకించిపోయారు.